లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మనం వేసిన టూర్ ప్లాన్ అయితే సక్సెస్ అయింది. సో దానికోసమే బయలుదేరుతున్నాం అనమాట. దానికి కొంచెం ఫుడ్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లోకి, స్నాక్ లోకి యూజ్ అయ్యేలాగా శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో దానికోసం లైట్ గా మైనీస్ అప్లై చేసి తురిమిన క్యారెట్ పెట్టాను. సో మా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. వీటన్నిటిని బటర్ పేపర్ లో ప్యాక్ చేసేసుకున్నాను సింపుల్. తర్వాత డ్రై ఫ్రూట్స్, మకానా వేసి లైట్ గా గీలో రోస్ట్ చేసి కొంచెం సాల్ట్ జల్లి అది కూడా స్నాక్ లో పెట్టేశాను. సో ఇవన్నీ ఏంటంటే మా వాళ్ళు బయట వాటి జోలికి పోకుండా ఉంటారని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. సో వీటితో పాటు కొన్ని వేడి వేడి రోటీస్ ప్రిపేర్ చేశాను. ఇవేంటంటే డైరెక్ట్ గా సిల్వర్ ఫాయిల్ లో చుట్టకుండా ఫస్ట్ బటర్ పేపర్ లో వేసి పెట్టాలన్నమాట. ఇంకా వీటితో పాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి కొన్ని దోశలు అయితే ప్రిపేర్ చేశాను. కొద్దిగా లావుగా వేసాను అనమాట, చల్లారిపోయిన టేస్ట్ బాగుంటుంది. సో వీటిని అయితే సింపుల్ గా అరిటాక్ లో చుట్టి ప్యాక్ చేశాను. మా మమ్మీ నేర్పించారనమాట. చల్లారిపోయినా కూడా అరిటాక్ లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. సో మీరు కూడా కావాలంటే ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. అండ్ వీటితో పాటు కొంచెం water, snacks, chocolates, biscuits must and should. లేకపోతే బయట ఖచ్చితంగా కొనిపిస్తారు మా వాళ్ళు. అసలే బయట వెదర్ వేడిగా ఉందని కొంచెం మజ్జిగ కూడా పెట్టాను. ఎక్కడికి వెళ్తున్నానో గెస్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం.